కలియుగ దైవమువే బాలాజీ, తిరుమల వాస శ్రీ వెంకటేశ.
ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
ఈరోజు స్వతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ భావితరాలకు వారి యొక్క త్యాగాలను గుర్తు చేస్తూ గంభీరావుపేట మండల కేంద్రంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారి యొక్క త్యాగాలను గుర్తించుకుంటూ ఈరోజు ఈ ర్యాలీని తీయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన కన్వీనర్ మల్లారపు సంతోష్ రెడ్డి అన్న గారు మాట్లాడతారని కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ.
స్వాతంత్రోద్యమ కార్యక్రమాలను పురస్కరించుకొని ప్రజల్లో దేశభక్తిని రగిల్చాలనే ఉద్దేశంతో, దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటి పైన హర్ఘర్ తిరంగా పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగురవేయాలని, అదేవిధంగా తిరంగా ర్యాలీలను కూడా పెంపొందించడం కోసం ప్రజల్లో ఈ దేశభక్తికి సంబంధించిన కార్యక్రమాలను స్ఫూర్తిని రగిలించడం కోసం, ఎందుకంటే స్వాతంత్రం కోసం అనేక మంది మహనీయులు ఈ దేశం కోసం త్యాగాలు చేయడం జరిగింది. వాళ్ళ త్యాగాలను గుర్తించుకుంటూ మనము దేశం పట్ల ప్రజల యొక్క అంకిత భావాన్ని పెంపొందిస్తూ, దేశభక్తిని పెంపొందిస్తూ ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీను మరియు పదమూడు, పద్నాలుగు తేదీల్లో, పదిహేను తేదీల్లో ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగురవేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచనల మేరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతీయుల్లో దేశభక్తికి సంబంధించిన అనేక కార్యక్రమాలు చేసాం. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ప్రతి సంవత్సరం హర్ఘర్ తిరంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా హర్ఘర్ తిరంగా ర్యాలీలు, హర్ఘర్ తిరంగా ప్రతి ఇంటి పైన జాతీయ జెండాలు ఎగురవేయాలని నరేంద్ర మోడీ గారి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును పురస్కరించుకొని ప్రజలందరికీ కార్యక్రమాల పట్ల అవగాహన పెంపొందించడం కోసం ఈ తిరంగా ర్యాలీలను విద్యార్థుల్లో, ప్రజల్లో, ఆ, అన్ని వర్గాల వారిలో ఈ దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను, తిరంగా ర్యాలీలను పురస్కరించుకోవడం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజల్లో స్వాతంత్రోద్యమ కార్యక్రమాలను గొప్పగా చేసుకోవాలని మరొకసారి ప్రజలందరికీ ముందస్తుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ. భారత్ మాతా.